హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో విజయ్ దేవరకొండకు అనారోగ్యం, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫిలిం స్టార్ అయిన విజయ్ దేవరకొండ ఆసుపత్రిలో చేరారు. అతను డెంగ్యూతో బాధపడుతున్నట్లు తెలిసింది. అయితే హుటాహుటిన ఆసుపత్రికి అయితే తరలించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నెల 20వ తారీఖు కల్లా ఆయన్ను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. విజయ్ దేవరకొండ కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు ఈ విషయాన్ని ధృవీకరించలేదు. విజయ్ దేవరకొండ నటించిన కొత్త చిత్రం కింగ్డమ్ ఈ నెల 31వ తేదీన రిలీజ్ కానుంది. వాస్తవానికి అది 30న రిలీజ్ కావాల్సిన సరే ఆ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ సమస్యల వల్ల అది వాయిదా వేశారట. అయితే ఇప్పుడు తమ అభిమాన హీరో అయిన విజయ్ దేవరకొండకి ఎలా ఉంది ఏంటన్న పూర్తి వివరాలు తెలియక ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని పోస్టులు అయితే పెడుతున్నారు. ఆయన డెంగ్యూ నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.